సిద్దిపేట జిల్లా జగదేవ్పూర్ మండలంలోని మునిగడప, పలుగుగడ్డ, మందాపూర్, బస్వాపూర్, వట్టిపల్లి, చాట్లపల్లి గ్రామాలలో జై బాపు జై భీమ్ జై సంవిధాన్ భారత రాజ్యాంగ పరిరక్షణ యాత్ర నిర్వహించారు. ఈ కార్యక్రమానికి గజ్వేల్ మాజీ ఎమ్మెల్యే, సిద్దిపేట జిల్లా డీసీసీ అధ్యక్షులు తూముకుంట నర్సారెడ్డి పాల్గొని ప్రజలను ఉద్దేశించి రాజ్యాంగ పరిరక్షణ యువతపై ఉంది. కేంద్రంలో బీజేపీ మోదీ ప్రభుత్వం రాజ్యాంగ స్ఫూర్తిని దెబ్బతీస్తూ రాజ్యాంగాన్ని రచించిన అంబేద్కర్ను అవహేళన చేస్తూ ప్రజలకు సమన్యాయం, సమాన హక్కులు, రాజ్యాంగం ద్వారా వచ్చిన స్వేచ్ఛను కాలరాస్తున్న ఈ సమయంలో యువత చైతన్యం చెందాలని, అంబేద్కర్ ఆలోచన అందరూ కాపాడుకోవాలని, నేను ఎమ్మెల్యేని కాకపోయినా మీతోటే ఉంటా, మీ సమస్యలను ఇబ్బందులను పరిష్కారం కోసమే నా జీవితం మీకే అంకితం, మీకోసమే పనిచేస్తానని అన్నారు. ఈ కార్యక్రమంలో AMC chairman Vanteru Narender Reddy, AMC director Samudrala Harinath, మాజీ సర్పంచులు కొత్త లక్ష్మీ శ్రీనివాస్ రెడ్డి, కొంపల్లి కరుణాకర్, కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు, గ్రామ శాఖ అధ్యక్షులు, యూత్ కాంగ్రెస్ కార్యకర్తలు, ప్రజలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
రాహుల్ గాంధీ గారి నాయకత్వం, రేవంత్ అన్న గారి నాయకత్వం, కాంగ్రెస్ పార్టీ.
జై కాంగ్రెస్, నరసన్న గారి నాయకత్వం.
మరి మేమైతే వస్తున్నాం, మీరు వద్దన్నా వస్తున్నాం. బాగుర్రా లేదా మా అమ్మలందరూ ఎట్లు చూసిపోదాం, ఏమైనా చిన్న చిన్న కష్టాలు ఉంటే తీరుస్తాం. పెద్ద అంటే ఎమ్మెల్యే రావాలి అని రాడు. పర్వాలేదమ్మా.
యువ వికాసం కింద వాళ్ళకి అర్థమవుతుంది, ఆన్లైన్లో పెట్టుకుంటున్న వాళ్ళకి తెలుసు.
రాజీవ్ యువ వికాసం కింద 14 తారీఖు దాకా టైం ఎట్లుర్రు, ఏం సంగతి, బాగుందా లేదా, ఉట్టిగా కలిసిపోదామని వచ్చినాం. రోడ్లు ఏం లేవు.
మన స్వాతంత్రం తెచ్చింది మన గాంధీ మహాత్ముడు. గాంధీ మహాత్ముడు మన కాంగ్రెస్ పార్టీ ప్రెసిడెంట్ అయి ఇప్పుడు 100 సంవత్సరాలు అయిపోయింది. గాంధీ మహాత్ముడు స్వతంత్రం తెస్తే మన అంబేద్కర్ మన రాజ్యాంగం ఇట్లా ఉండాలని రాసి పేదలకు రిజర్వేషన్లు అయినా ఎస్సీలకు బీసీలకు రిజర్వేషన్లు ఇచ్చి మన అందరిని సమానంగా ఉండాలంటూ చేశాడు. కాబట్టి దీన్ని బీజేపీ మోడీ గారు, అమిత్ షా గారు జై భీమ్ అంటే ఏంది, జై రామ్ అంటున్నారు. రాముడు అందరికీ ఉంటాడు, కానీ మన రాజ్యాంగాన్ని కూడా పరిరక్షించే బాధ్యత మన అందరిపై ఉంది. కాబట్టి ఇట్టి కార్యక్రమాన్ని ఇంత పెద్ద వచ్చి విజయవంతం చేసిన అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఇప్పుడు ఎవరైనా గ్రామ కాంగ్రెస్ కార్యకర్తలు ఎవరైనా మాట్లాడితే మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం. ఒక్కరు ఎవరైనా.
నరసన్న గారికి, మరి చైర్మన్ ఏఎంసీ చైర్మన్ నరేంద్ర అన్న గారికి, మండల పార్టీ అధ్యక్షుడు రవీంద్ర అన్న గారికి, మళ్ళా మన కోఆర్డినేటర్ లక్ష్మారెడ్డి గారికి, మరి ఇక్కడికి వచ్చేసిన రాజ్యాంగ పరిరక్షణ గురించి ఈరోజు బీజేపీ అనేది మా రాముడు అంటే బీజేపీ, బీజేపీ అంటే రాముడు అన్నట్టు తీసుకొస్తారు. కానీ దళితులకు, బీసీలకు, మైనార్టీలకు ప్రతి ఒక్క బీదవానికి కాంగ్రెస్ పార్టీ ఎంతో చేసింది. గతంలో చూస్తే ఉపాధి హామీ పథకం కానీ, జాబ్ కార్డు, ఇది ఆధార్ కార్డు కానీ, ఇట్లాంటి సంక్షేమ పథకాలు ఇలా దేశంలో ఉన్నాయంటే అది కేవలం కాంగ్రెస్ ప్రభుత్వంతోనే, కాంగ్రెస్ సోనియా గాంధీ గారి దయ వల్లనే మన తెలంగాణ వచ్చింది. ఈ రోజు ఏం చేస్తారు అంటే బీజేపీ కానీ, ఓ దిక్కు టీఆర్ఎస్ కానీ, మేమంటే మేము, మేమంటే మేము, ఇట్లాంటి చిల్లర రాజకీయాలు చేసుకుంటా పాప ఈ బీదలకు అనేది కాంగ్రెస్ పార్టీ ఎంతో చేసింది. ఈ రాజ్యాంగ పరిరక్షణ గురించి ప్రతి ఒక్కరు బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రాజ్యాంగాన్ని రచించి ఈరోజు ప్రతి ఒక్కరికి ఓటేసే హక్కు కానీ ప్రతి ఒక్కరికి గతంలో ఎట్లుంటుండేనంటే ఓటు అంటే చదువుకున్నోనికే ఓటు ఉంటుండే, ఇట్లా అని అట్లా అని అంటుండే. కానీ రాజ్యాంగం బాబా అంబేద్కర్ గారు రచించిన తర్వాత ప్రతి ఒక్కరికి ఏది లేకున్నా కానీ ఓటు హక్కు ప్రతి ఒక్కరికి తిండి బట్ట అని ముఖ్యమని చెప్పేసి బాబా అంబేద్కర్ గారు చాలా చేశారు. మహాత్మా గాంధీ గారు ఈరోజు 100 సంవత్సరాలు అవుతుంది.
రాజ్యాంగాన్ని భావిస్తాం. మాకు సార్వభౌమత్వము, సామ్యవాద.
బ్యాక్ జరుగురా మీరు.
జై భీమ్ జై సంవిధాన్ లో భాగంగా మన జగదేవ్పూర్ మండలం బస్వాపూర్ గ్రామం తీసుకోవచ్చింది. నిన్న మొన్న కూడా ప్రతి ఊర్లో ఇప్పటికి 10 ఊర్లు అయిపోయినాయి. మన మండలం మొత్తం కూడా నడుస్తూ ఉంటారు. రోజు మూడు విలేజ్లకు ఈ పాదయాత్ర స్టార్ట్ అయింది. కాబట్టి బస్వాపూర్ గ్రామ ప్రజలకు పెద్ద వచ్చి ఈ కార్యక్రమానికి ఈ రోజు దీనిలో భాగంగా అంటే ఏంటమ్మా అంబేద్కర్ రాసిన మనకు స్వతంత్రం తెచ్చింది గాంధీ, రాజ్యాంగం రాసింది అంబేద్కర్. అంబేద్కర్ దాన్ని విచ్ఛిన్నం చేయాలని రాజ్యాంగాన్ని బడుగు బలహీన వర్గాలకు మనం అందరము వెళ్తే మన నిరసన, మనం రాజ్యాంగాన్ని పరిరక్షించాలని ఈ యాత్ర చేపట్టడం జరిగింది. దీనిలో భాగంగా మన ఇన్ఛార్జ్ గారు ప్రతిజ్ఞ చేస్తారు. తర్వాత తదుపరి పెద్దలు మాట్లాడతారు.
మా రాజ్యాంగాన్ని అత్యంత పవిత్రమైనదిగా, ప్రపంచంలోనే గొప్ప రాజ్యాంగంగా భావిస్తాం. మాకు సార్వభౌమత్వము, సామ్యవాదం, లౌకిక ప్రజాస్వామ్య గణతంత్ర రాజ్యాంగంగా నిర్మించుకోవడానికి సాంఘిక, ఆర్థిక, రాజకీయ న్యాయాన్ని, ఆలోచన, భావన, ప్రకటనను, అంతస్తులలోనూ అవకాశంలోనూ సమానత్వాన్ని కల్పించడానికి కులమత, ప్రాంతవర్ణ, లింగ, ధనిక, పేద లాంటి ఏ రకమైన భేదాలు లేకుండా అందరికీ సమాన హక్కులను, బాధ్యతలు రాజ్యాంగం కల్పించింది. ఇటీవల పరిణామాలు రాజ్యాంగ స్ఫూర్తిని దెబ్బతీస్తూ ప్రజాస్వామ్య విలువలను కాలరాస్తూ సమాజంలో అశాంతి నెలకొల్పుతున్నాయి. విభేదాలు సృష్టిస్తూ రాజకీయ మనుగడ కోసం విద్వేషాలను రెచ్చగొడుతున్నాయి. ఇలాంటి తరుణంలో శాంతి, అహింసలను మూల సూత్రాలుగా మనకు బోధించిన మహాత్ముడి స్ఫూర్తిగా మనుషులంతా ఒకటే అంటూ రాజ్యాంగంలో అందరికీ సమాన హక్కులు కల్పించిన డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఆశయాలను అమలు చేస్తూ మన గొప్ప రాజ్యాంగాన్ని కాపాడుకోవడానికి కృషి చేస్తానని ప్రమాణం చేస్తున్నాను. జై బాబు, జై సంవిధాన్.
జై భీమ్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. నర్సన్న గారి నాయకత్వం, నర్సన్న గారి నాయకత్వం.
కానీ మీరందరూ కూడా ఇక్కడ చదువుకున్న పిల్లలు ఉన్నారు, ఇప్పటిదాకా నాతోటి వచ్చిన వాళ్ళు, మీరు అందరూ ముందరికి రావాలి. ఏ పార్టీ మంచిది, ఎవరు మనకు మంచి చేస్తారని ఆలోచన ఉండాలి. ఇవాళ అధ్యక్షుడు ఉండే, కానీ ఇవాళ 100 సంవత్సరాలకు ఆయన స్ఫూర్తి తీసుకొని యాత్ర చేయాలని బయటకు వెళ్ళాం. కానీ మీరు అందరు గమనించురి, ఒక రాజకీయ పార్టీకి దళితుడు అధ్యక్షుడు ఉందా? ఏ రాజకీయ పార్టీకి లేదు. కానీ కాంగ్రెస్ పార్టీ ఇవాళ ఖార్గే ఒక దళిత నాయకుడు, ఆయనను అధ్యక్షులు చేసిందంటే అర్థం చేసుకోవాలి కాంగ్రెస్ పార్టీ దళితులకు కానీ బీద వాళ్ళకు కానీ ఏ విధంగా ప్రాధాన్యతనిస్తుందని. అదేవిధంగా మరి మనకు రిజర్వేషన్స్ తీసేయాలన్న ఆలోచనతోని ఇంతకు మొదలు ఉన్న మన కేసీఆర్ గారు కూడా చేశారు. ఏ విధంగానో మీరు ఆలోచించారు. రిజర్వేషన్స్ ఎక్కడ అవసరం ఉంటాయి? చదువుకున్నానికి అవసరం ఉంటాయి, ఉద్యోగాలు అవసరం ఉంటాయి. చదువుకున్నానికి రిజర్వేషన్ కేసీఆర్ ఏ విధంగా తీసేసిండంటే యూనివర్సిటీ, ప్రైవేట్ యూనివర్సిటీ అని మల్లారెడ్డి యూనివర్సిటీ అని ఇచ్చిండు, ఇంకోటి అరోరా అని ఇచ్చిండు, ఇటువంటి 10-15 యూనివర్సిటీలు ఇచ్చిండ్రు. అందులో రిజర్వేషన్స్ ఉండవు. ఇక నా ఇష్టం నాది అటానమస్ అని వాడు ఇష్టం ఉన్నట్టు రిజర్వేషన్ తీసేస్తారు. మరి ఆ విధంగా మనల్ని అనగదొక్కే ప్రయత్నం అటు బీఆర్ఎస్ చేసింది, ఇటు ఇప్పుడు బీజేపీ చేసింది. మీరు అందరు చదువుకున్న వాళ్ళు కొందరిడా మొన్న పార్లమెంట్లో ఏం మాట్లాడిండు అమిత్ షా? అందరు అంబేద్కర్ అంబేద్కర్ అంటారు, ఎందుకు అంబేద్కర్ అంటారు, జై శ్రీరామ్ అనమంటారు. అంటే వాళ్ళు దళితులను అంటేనే ఓర్వలేని వాళ్ళు బీజేపీ వాళ్ళు. అమిత్ షా కానీ మోడీ కానీ దళితులు కానీ బీద వాళ్ళ కానీ చూస్తే అంటరానిలాగా దూరం ఉంచాలనే ఆలోచనతో వాళ్ళు. అవన్నీ కాపాడాలనే ఆలోచనతోనే ఇవాళ జై బాపు జై జై భీమ్ జై సంవిధాన్ అని ఓ యాత్ర తీసుకున్నాం. మీ అందరినీ చైతన్యవంతం చేయాలి, మీరు అర్థం చేసుకోవాలి. ఈ రాజకీయ పార్టీలు కుట్రతోని ఒక్కొక్క రిజర్వేషన్ తీసేస్తూ రాజ్యాంగం రచించిండు అంబేద్కర్, అందరం సమానంగా ఉండాలి. బీదోళ్ళు ఉన్నారు, ఎస్సీలు బీసీలు, వాళ్ళకి రిజర్వేషన్ కల్పించిండు. మరి ఆ రోజు ఆ రిజర్వేషన్ తీసేసే భాగంలో కుట్రల్నే బీజేపీ బీఆర్ఎస్ అన్ని ఒకటవుతున్నాయి. అందుకోసమే మీరందరు చైతన్యవంతం కావాలని మేము ఇట్లా బయటకు వెళ్ళినాం. ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వం అదృష్టంతో మీ అందరి సహకారంతో వచ్చింది. వచ్చినాక ఇచ్చిన మాట ప్రకారం రుణమాఫీ చేసినాం. కానీ ఇంకా కూడా కొంత చేయాల్సిన ఉంది. ఎందుకంటే ఆయన చేసిపోయిన దొరే అప్పులు బాగున్నాయి. రుణమాఫీతో పాటు రైతు భరోసా కూడా ఓ 4 ఎకరాల దాకా వేసినాం. అదేవిధంగా ఇవాళ కరెంటు 200 యూనిట్ దాకా మాఫ్ ఉన్నది. మరి మా అమ్మలు అక్కలు ఎటు పోయినా కానీ బస్ ఫ్రీ ఇస్తున్నాం. కానీ ఇంకా కూడా గ్యాస్ కూడా 500కి ఇస్తున్నాం. ఇంకా కూడా చేయాల్సిన అవసరం ఉంది, అవన్నీ కూడా చేస్తాం. అదేవిధంగా ఇవాళ సన్న బియ్యం ఇచ్చినామమ్మా. ఎవరైనా కలగన్నారా సన్న బియ్యం మా ఇళ్ళకు కూడా వస్తాయని? ఆ దొడ్డు బియ్యం ఇస్తే ఎవరికో అమ్ముకుంటుండ్రి, దళారులు బతుకుతుండ్రి. ఇవాళ సన్న బియ్యం రేవంత్ రెడ్డి గారు ఏది తింటుండో, పెద్ద పెద్ద దొరలు ఏది తింటురో అవి కూడా మీరు అందరు తినాలని ఇవాళ సన్న బియ్యం ఇచ్చినాం. ఈ విధంగా అభివృద్ధి చేసుకుంటూ కాంగ్రెస్ పార్టీ మీ అందరి సహకారంతోనే ఇవాళ ఉన్నది. మరి ఇటువంటి పార్టీని మీరు బతికించుకొని మీరు ఆదరిస్తేనే రేపు ఆ రిజర్వేషన్స్ కాపాడే బాధ్యత కూడా కాంగ్రెస్ పార్టీ తీసుకుంటుంది. ఇప్పుడు మన స్టేట్లో 42% బీసీలకు అమెండ్ చేసారు. అంటే 80% 42% బీసీలకు ఇవ్వాలి, 18% ఎస్సీలకు. మరి ఏ గవర్నమెంట్ ఎక్కడ ఏ రాష్ట్రంలో చేయలే, మన తెలంగాణలో రేవంత్ అన్ననే చేసిండు, కాంగ్రెస్ ప్రభుత్వమే చేసింది. ఈ విధంగా మేము ఎస్సీల గురించి కానీ బీసీల గురించి కానీ కాంగ్రెస్ పార్టీ ఎప్పుడు కూడా చిత్తశుద్ధితో ఉంది. ఈ గ్రామంలో కూడా రేపు ఇంకో నెలకు 2 నెలలకు సర్పంచ్ ఎలక్షన్స్ వస్తాయి, ఎంపీటీసీ ఎలక్షన్స్ వస్తాయి. మీరు కాంగ్రెస్ వ్యక్తులను